नमः ती श्री जीय चड्दम श्री महालक्ष्मी महाकाली महासरस्वती विसत्ति स्वरूपिणी आम मरवाना संभव भव स्त्री देवता सुत्य श्री जी योरि के नमः योरि के नमः श्री

అందరికీ నమస్కారం అండి ఇప్పుడే మావులమ్మ దర్శనం చేసుకుని భీమవరంలోకి వచ్చి మావులమ్మ దర్శనం చేసుకున్నాం అందరం శంబాలా టీం అంతా సో వెరీ హ్యాపీ మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి విజయవాడ గుంటూరు అలానే కాకినాడ రాజమండ్రి వైజాగ్ వెళ్ళాం ఇప్పుడు మన భీమవరంకి వచ్చాం చాలా హ్యాపీ అండ్ నాగరాజ్ గారు అట్ ది సేమ్ టైం మీడియాకి మీరందరికీ చాలా థ్యాంక్స్ వచ్చినందుకు సంబాల డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అండి రిలీజ్ అవ్వబోతుంది ముందుగా ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఎక్స్పెషలీ మీడియా అండ్ ఇండస్ట్రీలో అందరుని ఎందుకంటే ఈ టీజర్ ఫస్ట్ లాంచ్ చేసిన దుల్కర్ గారు ఆయన చేతుల మీదుగా ఈ టీజర్ లాంచ్ చేసాం చాలా మంచి రెస్పాన్స్ అలానే ఎంతో మంది సెలబ్రిటీస్ అనిల్ రావు పూడి గారు కానీ తమన్ గారు కానీ ఇలాగ అందరూ మంచి చాలా బాగుంది చాలా డిఫరెంట్ ఫిల్మ్ ఇది చాలా బాగా ఎంకరేజ్ చేశారు తర్వాత మా ట్రైలర్ ఎవరితో చేయాలి ఎవరితో చేయాలి అంటే ఇప్పుడు ఇండియాస్ బిగర్ స్టార్ అండ్ రెబుల్ స్టార్ ప్రభాస్ గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ లాంచ్ అయింది అండ్ చాలా మంచి ఆయన ఆయన ఇమీడియట్గా ఆయనకి కంటెంట్ నచ్చి ఇది నేను సపోర్ట్ చేస్తానని చెప్పి ప్రభాస్ గారు ట్రైలర్ లాంచ్ చేయడం అండ్ ఎప్పుడైతే ఆయన ఈ ట్రైలర్ లాంచ్ చేశారో ఆ కంటెంట్ కంటెంట్ అందరికి చాలా మంచి అప్లాస్ వచ్చి అన్ని సైడ్స్ చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అండి మొత్తం బిజినెస్ కూడా థియేటర్కల్ బిజినెస్ డిజిటల్ బిజినెస్ అన్ని కూడా నా కెరియర్ హైయెస్ట్ రేట్స్ క్లోజ్ అయిపోయినాయి సో ఆ విషయంలో చాలా థ్యాంక్స్ టు మీడియా అండ్ ఆల్ ది ఫిలిం పీపుల్ అండ్ ఆడియన్స్ సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సినిమా థియేటర్స్కి వస్తుందండి శంబాల సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే ఒక ఇది సో నేను ఒక జియాలజిస్ట్గా ప్లే చేస్తున్నాను అంటే ఒక ఉల్కా ఉల్కా వచ్చి పడింది అంటే మెట్యూ మెట్యూర్ దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి శంబాల విలేజ్కి నేను అక్కడికి రావడం అండ్ ఇట్స్ అ వెరీ డిఫరెంట్ కాన్సెప్ట్ ఫిలిం అండి సో మా అర్చన గాని అలానే ఇంద్రనీల్ గారు కానీ మీసాల్ లక్ష్మణ్ మధునందన్ ఇలా ఎంతో మంది చాలా కష్టపడి ఈ సినిమా చేశాం సో తప్పకుండా మీరు అందరూ థియేటర్స్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ భీమవరం అంటే నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు సో మీ ఫుడ్ ఇక్కడ అదిరిపోద్ది మీరు అంతా ఫుడ్తో చంపేస్తారు కాబట్టి సో మంచి ఫుడ్ టేస్ట్ చేసి వెళ్తాం అంతా కూడా సో వీ ఆల్ నీడ్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ అండి అండ్ మీరు కూడా ఈ సినిమాని తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇట్స్ రిలీజింగ్ ఆన్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సో హాలిడేస్ హాలిడేస్ స్టార్ట్ అవబోతున్న ఆ టైంలో అండ్ క్రిస్మస్ సెలవులు స్టార్ట్ అవుతాయి ఫాలోడ్ బై న్యూ ఇయర్ సో తప్పకుండా ఈ హాలిడేస్ సిక్స్ సెవెన్ డేస్ హాలిడేస్ లో మీరు అందరూ భీమవరంలో ఉండే వాళ్ళందరూ కూడా తప్పకుండా థియేటర్స్ కి వెళ్లి ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మంచి హారర్ ఉంది మంచి అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయండి సినిమాలో సో తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు థియేటర్ లో అందరూ మీ ఫ్యామిలీస్ తో వెళ్ళి సినిమా చూడాలనుకుంటే నా ఫీలింగ్ ఏంటంటే నా పర్సనల్ ఒపీనియన్ ఒకవేళ మీకు థియేటర్స్ లో సినిమా వద్దనుకుంటే ఎలాగో మంచిగా డిజిటల్ లో వచ్చేస్తుంది కాబట్టి ఈ వైరస్ లో సినిమా చూడడం అనేది రాంగ్ అండి ఎందుకంటే నాకు జనరల్ గానే డిజిటల్ ఇంట్లో టీవీలోనే నాకు పెద్ద ఇంట్రెస్ట్ గా అనిపించింది అదే థియేటర్స్ ఎంజాయ్ దట్ సౌండ్ అదంతా ప్లస్ కాన్సన్ట్రేషన్ సినిమా మీదే ఉంటుంది సో పైరసీ అనేది వెరీ వెరీ బ్యాడ్ బ్యాడ్ థింగ్ అండ్ ఇండస్ట్రీకి అది చాలా ఇదవుతుంది సో డోంట్ ఎంకరేజ్ ఇట్ ఒకవేళ మీకు సినిమాకి వెళ్ళాలి వెళ్ళొద్దు అనిపిస్తే ఒక కొన్ని రోజులు అయితే ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ దట్ ఎక్స్పీరియన్స్ అని నేను అంటాను బట్ డోంట్ ఎంకరేజ్ పైరసీ అండ్ ప్లీజ్ ఆ థియేటర్స్ వచ్చే ఆ సౌండ్ గానీ ఆ విజువల్స్ గానీ ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రెండు సిచ్యువేషన్ సాంగ్స్ అండి ఏది సినిమాకి అంటే అంటే లవ్ సాంగ్ గానో లేదంటే ఐటమ్ సాంగ్ అలాంటివి లేవు కంప్లీట్ కథతోనే ఉంటుంది సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి బాగా స్కోప్ ఉంది బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చాం అవునండి అదే ఆల్మోస్ట్ అదే బాగా గట్టిగానే పెట్టి చేసామండి సినిమాని బాగా గట్టిగానే పెట్టి చేసాము పబ్లిసిటీ కూడా గట్టిగానే చేస్తున్నాం సో అందుకే ఇందాక సార్ అన్నప్పుడు అక్కడ మీరు వస్తే మీరు పోస్ట్ పాయింట్ చేస్తే అంటే అలా అయితే అంటే మాకు ఇంకా ఆన్సర్ లేదు ఎందుకంటే మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ మా ప్రమోషనల్ చాలా బడ్జెట్ పెట్టేసాం ఆల్రెడీ సో మళ్ళీ ఈ బస్ క్రియేట్ చేయలేం సో అందుకే ఇంకా ట్వంటీ ఫిఫ్త్ ఫిక్స్ అయిపోయాం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ముందుగా అందరికి నమస్కారం అండి సో ప్రెస్ ఇన్ మీడియా థ్యాంక్ యూ సో మచ్ సో మేము ఎక్కడికెళ్ళినా కూడా అందటం స్టార్ట్ చేసేటప్పటి నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది ఈరోజు భీమవరంకి వచ్చాము సో అదిగా చెప్తూ ఉంటారు భీమవరంలో ఎంత ప్రేమను చూపిస్తారు సినిమా అంటే ఎంత ఆదరిస్తారు అనేసి సో మా శంబాలా థీమ్ ఈరోజు భీమవరంకి వచ్చింది మా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి సో మా సినిమా సంబాల డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అవ్వబోతుందండి చాలా మంచి అటెంప్ట్ ఇట్స్ నాట్ రెగ్యులర్ టెంప్లేటెడ్ సినిమా సో ఇందులో మీకు కొంచెం హారర్ సైన్స్ కి కావాల్సిన ఎలిమెంట్స్ కొంచెం మైథాలజీ రెగ్యులర్ ఆర్గానిక్ కామెడీ ప్రతిదీ కూడా మీకు ఈ సినిమాలో మీకు లభిస్తుంది అండ్ ఆది గారు అద్భుతంగా కనిపిస్తున్నారు సినిమాలో అద్భుతంగా నటించారు కూడా అ వండర్ఫుల్ యాక్టర్ బట్ ఈ క్యారెక్టర్ కి తగినట్టు ఆయన మౌల్ చేసుకుని చేయడం ఇట్ ఈస్ అ సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఆడియన్స్ చాలా ఎంజాయ్ చేస్తారు విక్రమ్ క్యారెక్టర్ స్క్రీన్ మీద అలానే నేను దేవి అనే పాత్రని పోషిస్తాను దేవి చాలా ట్రెడిషనల్ అమ్మాయి నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్డ్రాప్ లో సెట్ చేసిన ఈ స్టోరీ అవడం వల్ల సో ఒక పల్లెటూరి అమ్మాయిగా ప్లే చేస్తున్నాను పూజారి గారి కూతురుగా సో చాలా బాగుంటుందండి మా ఇద్దరు సీన్స్ కానివ్వండి ఇంద్రనీల్ గారి క్యారెక్టర్ కానివ్వండి ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా ఎవ్రీ క్యారెక్టర్ హాస్ పర్పస్ టు సర్వ్ ఇట్స్ నాట్ ఈ క్యారెక్టర్ వచ్చింది ఈ క్యారెక్టర్ వెళ్ళిపోయింది అన్నట్టు కాకుండా ప్రతి క్యారెక్టర్ కి ఒక స్టార్ట్ అండ్ ఎండ్ ఉంటుంది సో అదంతా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ మా ఆనియస్ అటెంట్ అండి సో డెఫినెట్లీ మీరు అందరూ మా సినిమాని ఆదరిస్తారని ప్రేమిస్తారని కోరుకుంటున్నాను అండ్ ఈ సినిమాకి కావాల్సినంత యూనో సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్స్ కి నేను దేవి పాత్రకి న్యాయం చేస్తానని నమ్మి నాకు ఈ పాత్ర ఇచ్చిన మా డైరెక్టర్ యుగేందర్ గారికి హార్ట్ఫుల్ హార్ట్ఫుల్ థ్యాంక్స్ అండ్ టు మై వండర్ఫుల్ అమేజింగ్ మోస్ట్ యునో స్వీటెస్ట్ కో స్టార్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ బికాస్ హీ మేడ్ మీ ఫీల్ కంఫర్టబుల్ ఆన్ సెట్ అండ్ యా మీరందరూ చూస్తారు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నా అండ్ మీరందరూ చూడాలి మీడియా మిత్రులు మీరే తీసుకెళ్ళాలి మా సినిమా ముందుకి సో సినిమా బాగుంటే చాలు ఆడిట్ చేస్తారు సో ఈ సినిమా కూడా అంతే ఆనెస్ట్ ప్రయత్నం అంతే బాగుంది కూడా ఎవరిని డిసప్పాయింట్ చెయ్యదు సో మీరు అందరు కూడా ఆడిస్తారని మా అందరికి ఒక మంచి పెద్ద హిట్ ఇస్తారని కోరుకుంటున్నాం హలో అండి అందరికి మీడియా పీపుల్ అందరికి నమస్కారం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శంబాల అనే మూవీ చాలా అంటే చాలా థియేటర్ లో చూసే విధంగా అంటే ఈ మధ్య కాలంలో వచ్చిన మూవీస్ కంటే కూడా నేను గట్టిగా చెప్పగలను శంబాల అనేది థియేటర్ కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు టిల్ ఎండ్ వరకు మీరు అద్భుతంగానే ఫీల్ అవుతారు ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి డిసెంబర్ అండ్ మీ ఫ్యామిలీస్ మీ చెప్పండి అలాగే ఆది గారితో వర్క్ చేయడం అనేది చాలా మంచి ఫీలింగ్ అసలు చాలా కంఫర్టబుల్ గా ఫీల్ చేయించారు అంటే నేను సీరియల్స్ లో చేయడం అండ్ బిగ్ స్క్రీన్ లో ఇలాగా డిఫరెంట్ గా కనిపించడం చూసిన ఎందుకంటే చూసినా ఇప్పుడు ఈ సినిమాలో చూడబోయే ఎందుకంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది అండ్ దయచేసి మీ మీడియా అందరూ ఎంకరేజ్ చేయాలి మీ సపోర్ట్ చాలా ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్